Hello అండి, welcome back to our channel Colours of Life. ఈ రోజు అయితే హారికారెడ్డి డిజైనర్ స్టూడియోలో అయితే హాయ్ అండి.
హాయ్ అండి, thank you for coming.
మేము కూడా మా ఛానల్లో ఫస్ట్ వీడియో.
అవును, ఫస్ట్ విజిట్.
సరే, మీ గురించి ఇంట్రొడ్యూస్ చేస్తాను.
ఓకే.
అంటే లైక్ కలెక్షన్ ఎలా?
షూర్. సో ఈ బొటీక్ పేరు హారికారెడ్డి డిజైన్ స్టూడియో అండి. ఇది ఒక డిజైనింగ్ స్టూడియో. మన దగ్గర పట్టు సారీస్ అన్ని డిజైనర్ పట్టు సారీస్ ఉంటాయి. లిమిటెడ్ కలెక్షన్. బయట దొరికే ప్రైజెస్ కన్నా ఆల్మోస్ట్ మనది హాఫ్ ప్రైస్ ఉంటుంది. కాంపిటేటివ్ ప్రైసింగ్ మార్కెట్ ప్రైజెస్ తో కంపేర్ చేసుకుంటే. అండ్ మా దగ్గర బొటిక్ సర్వీసెస్ కూడా ఉన్నాయి. Right from printing, dyeing, customization services, మీకు ఏది కావాలన్నా అన్ని మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. అండ్ మన స్టూడియోలో వచ్చేసి అన్ని లిమిటెడ్ పీసెస్ ఉంటాయండి. వన్స్ స్టాక్ సేల్ అయింది అంటే మనం అవి రిపీట్ చేయము. సో ఎవరైతే ఫస్ట్ వస్తారో వాళ్ళకి మనం ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. So please hurry.
అయితే ఇది మనకి ఫస్ట్ వీడియో అనుకున్నాను. ఇప్పుడు మనకి ఎలాగో బయట అయితే వెడ్డింగ్ సీజన్ పట్టు చీరలే చూపిస్తాము అని అంటున్నారు.
ఎస్ ఎస్ అవును అవునండి.
ఇక ఏమైనా స్పెషల్ ఆఫర్స్ అట్లాంటివి ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయండి. సో ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ ని దృష్టిలో పెట్టుకొని and coming up is Women's Day next month కాబట్టి మనం అన్ని వీవర్స్ ప్రైస్ సేల్ పెడుతున్నాము. ఇన్ఫాక్ట్ వీవర్ మనకిచ్చిన ప్రైస్ కన్నా ఇన్ఫాక్ట్ ఇంకొంచెం తక్కువ ప్రైస్. సో ఇది వీవర్ ప్రైస్ కంటే తక్కువ సేల్ అనే చెప్పాలి.
సేమ్.
అండ్ ఈ పర్సంటేజ్ ఆ పర్సంటేజ్ అని కన్ఫ్యూజన్ క్రియేట్ చేయకుండా ఎనీ పట్టు sari for flat eleven thousand ఉన్నాయి కొన్ని, సెవెంటీన్ ట్రిపుల్ నైన్ ఉన్నాయి, ట్వంటీ ఫోర్ థౌసండ్, ఈ త్రీ ప్రైస్ రేంజెస్ లో ఉన్నాయండి.
ఓకే. ఓకే.
వీడియోలో మనం ఏది చూపించినా వాటి ప్రైస్ రేంజ్ మెన్షన్ చేస్తాము.
యా, క్లియర్ గా మెన్షన్ చేస్తాను.
సో ఎవరికి ఏ ప్రైస్ రేంజ్ లో కావాలో వాళ్ళు ఆ ప్రైస్ రేంజ్ ఉన్న సారీస్ ని స్క్రీన్ షాట్ చేసి మనకు వాట్సాప్ చేస్తే ఓపెన్ పిక్చర్స్ షేర్ చేస్తాము. అండ్ వీడియో కాల్ లో కనుక will support pictures అన్ని will show them.
Shipping చేస్తారు ఎక్కడికి?
ఎస్ అండి, ఇంటర్నేషనల్ షిప్పింగ్ కూడా ఉంది. Within India shipping is free. International ఇప్పుడు మనం చార్జ్ చేస్తున్నాము.
ఓకే. సో అంతా తెలుసుకున్నాం కదండి. ఇంకా అంటే పట్టు చీరలు అన్నారు, ముందే మనకి చాలా ఇష్టం కదా. అందులో ఉమెన్స్ డే స్పెషల్ అంట. ఎలా ఉందో కలెక్షన్ చూద్దాం. ఫస్ట్ మనకి లెవెన్ థౌసండ్ లో ఆ సరే.
అవునండి, అవును. షూర్. లెవెన్ థౌసండ్ మనకి ఇప్పుడు వింటేజ్ సారీస్ బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా. So starting with vintage saree అండి. ఇది లెవెన్ థౌసండ్ ప్రైస్ రేంజ్ లో వస్తుంది. మంచి కల్నేత కలర్ కి ట్రెడిషనల్ బార్డర్ అన్నమాట.
సో ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత వచ్చే ప్రైస్ ప్యూర్ లాయిడ్ గా మొత్తం.
అవునండి, ఇది యాక్చువల్లీ ఎంఆర్పి వచ్చి ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఉంది. మనం ఇంతకు ముందు డిస్కౌంట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ చేసిన నైన్టీన్ థౌసండ్ లో వచ్చింది. ఇప్పుడు అది కూడా ఇంకా ఎక్కువ డిస్కౌంట్ ఇచ్చి ఫ్లాట్ లెవెన్ థౌసండ్ కి సేల్ చేస్తుంది. అందులోనే ఇంకొక కలర్ అండి. డిజైన్ కొంచెం మోటిఫ్ డిఫరెన్స్ వస్తుంది, బార్డర్స్ కూడా చేంజ్ అవుతాయి. బట్ వింటేజ్ కలెక్షన్ లో ఉన్న కలర్స్ చూస్తున్నాము.
కొంచెం బిగ్ బార్డర్, అలాగే మీడియం లెంత్ బార్డర్ కావాలన్నా కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఎస్, అవును, ఇది బిగ్ బార్డర్ అండి.
ఇప్పుడు అన్ని సేమ్ ప్రైస్ లోనే వస్తుంది.
అవునండి, ఇప్పుడు చూపించేవన్నీ లెవెన్ థౌసండ్.
లెవెన్.
అండ్ నెక్స్ట్ వచ్చి కొంచెం pastel colour big border concept లోనే. ఇది వచ్చి ఎవరికైతే బార్డర్ లెస్ ఇష్టపడతారో వాళ్ళకండి. సారీ అంతా ఇలా సింపుల్ చెక్స్ వస్తుంది. ఇది పళ్ళు వస్తుంది. సారీ అంతా మంచి మస్టర్డ్ ఎల్లోకి కాంట్రాస్ట్ అక్వా కలర్.
కాంబినేషన్ బాగుంది.
అవునండి, మనం
జస్ట్ బార్డర్ లాగా ఏం లేదు, ఇక్కడ ఒక జరీ లైన్స్ అనేవి ఇచ్చారండి. చీరలు ఇట్లా స్మాల్ చెక్స్ ఇచ్చారు. ఇది కూడా ఇప్పుడు మనకి
లెవెన్ థౌసండ్. ఎస్, ఇంకొక చెక్స్ ప్యాటర్న్ లోనే మంచి onion pink, dark onion pink కి చిన్న చిన్న చెక్స్ లోనే కాన్సన్ట్రేటెడ్ బూటీ ఇచ్చేసి పెద్ద బార్డర్ ఇచ్చాము.
బార్డర్ అయితే పెద్దదిగా బాగుంది.
ఆ, ఇందులోనే ఇంకొక కలర్ ఉందండి.
మ్మ్.
ఆ, పెసర గ్రీన్ కలర్ కి కోబాల్ట్ బ్లూ కలర్ బార్డర్ వచ్చింది.
మ్మ్. చూసారా ఎంత బాగున్నాయో? ఇవి కూడా మనకి ఇప్పుడు ఆఫర్ లో లెవెన్ థౌసండ్.
ఎస్, ఇందాక మనం చూసిన మస్టర్డ్ ఎల్లో కాన్సెప్ట్ లోనే మంచి బాటిల్ గ్రీన్ కి పింక్ పళ్ళు వచ్చింది. ఇవి అన్ని ట్రెడిషనల్ డిజైన్స్ అండి, వింటేజ్ కలెక్షన్. ఇది వచ్చి చందేరి సారీకి కంచి బార్డర్ ఇచ్చాము. అది కంచి బార్డర్ లో పైతని వీవింగ్ చేశారనమాట. మోనియా, సింగిల్ మోనియా ఇచ్చారు.
ఓకే.
చాలా క్లాస్ ఉంటుంది. ఎవరైతే లైట్ వెయిట్ పట్టూస్ ఇష్టపడతారో వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది అనమాట.
అందులోను కలర్ కూడా పేస్టల్ షేడ్ ఇచ్చారు కదా, బాగుంది.
యా, అండ్ ఇంకొకటి వచ్చేసి కంచి టిష్యూ అండి.
మ్మ్.
సింపుల్ గా సింగిల్ పళ్ళు వేసుకొని క్యారీ చేసి మంచి వైట్ జ్యువెలరీతో పేరప్ చేస్తే చాలా Monotone colour.
చాలా బాగుంటుంది. colour బాగుంది.
Yeah, very pretty colour, medium length border కూడా కదా, ఏ హైట్ వాళ్ళకైనా ఈజీగా క్యారీ చేయొచ్చు.
ప్లస్ దీనికి కాంట్రాస్ట్ ఏదైనా వర్క్ బ్లౌజ్ ఎట్లా మ్యాచ్ చేసుకున్నా కూడా బాగుంది.
ఎస్ ఎస్ మనం బ్లౌజ్ ఎలా కావాలి అన్న సజెషన్స్ కూడా మనం చెప్తాం.
ఎందుకంటే కస్టమైజ్ చేస్తారు.
యా, సో ఇవి అన్ని వచ్చి లెవెన్ థౌసండ్ రేంజ్ అండి. Next seventeen triple nine range చూద్దాం. నెక్స్ట్ ఇప్పుడు అంతా సెవెంటీన్ ట్రిపుల్ నైన్ రేట్ అండి. ఇది వచ్చి మంచి ఇండియన్ స్కిన్ టోన్ కి సూట్ అయ్యే ఎల్లో షేడ్, మొత్తం గోల్డ్ జరీ మోనోటోన్ అండి. ఇప్పుడు కాంట్రాస్ట్ కన్నా మోనోటోన్స్ ఎక్కువ ఇష్టపడుతున్నారు.
ఎక్కువ ఇష్టపడుతున్నారు. అందులో మంచి golden yellow
Yes yes so sari అంతా వచ్చి మనకు ఓవరాల్ లుక్ ఒకటి చూపిద్దాము. మోనోటోన్ కాబట్టి సారీ అంతా ఇలా హైలైట్ ఉంటుంది, సారీ వచ్చి
ట్రెడిషనల్ గా బాగుంది.
ట్రెడిషనల్ డిజైన్. ఎస్ అండి,
పెళ్ళిళ్ళకైనా ఏదైనా పూజలకైనా కూడా పర్ఫెక్ట్ గా మ్యాచ్ అవుతుంది.
అండ్ పళ్ళు డిజైన్ వచ్చి ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చి మనం ప్లెయిన్ టిష్యూలో ఇచ్చాము.
ఉమ్.
వర్క్ కావాలి అన్న సింపుల్ వర్క్ చేయించుకోవచ్చు.
ఉమ్.
Otherwise contrast green or red ఆ బ్లౌజెస్ తో మ్యాచ్ పేరప్ చేసుకోవచ్చు.
అవును, అలా కూడా మ్యాచ్. ఒకసారి అలా ఇంకోసారి అలా కట్టుకున్నప్పుడల్లా కొత్తగా కనిపించచ్చు.
ఎస్ ఎస్ ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయండి. Will go one by one. So second sari వచ్చేసి మంచి గ్రీన్ కలర్ కి పింక్ బార్డర్ వచ్చేసింది. ఇది డిఫరెంట్ గా ఉంటుంది, అంటే ట్రెడిషనల్ డిజైన్ కాదు, కొంచెం కంటెంపరరీ స్టైల్ అన్నమాట.
ఉమ్. అదే.
మన దగ్గర పట్టు సారీస్ అన్ని ట్రెడిషనల్ అండ్ కంటెంపరరీ ఉంటాయి. అంటే ఎప్పుడు ఫ్యాషన్ లో ఉండేలాగా డిజైన్ చేస్తాము.
అది.
సో ఇది one of the saree.
హ్మ్.
And then
ఇప్పుడు ఇవన్నీ మనకి సెవెంటీన్ ట్రిపుల్ నైన్.
అవునండి, అన్ని సెవెంటీన్ ట్రిపుల్ నైన్. ఇందులో ట్వంటీ ఫైవ్ థౌసండ్ నుంచి ఫార్టీ థౌసండ్ వరకు ఉన్నాయి సారీస్.
ఆహా!
సో ఏదైనా seventeen triple nine free shipping.
అది.
ఇది ఇంకొక సారీ అండి, మంచి orange, rustic orange red shades లో వచ్చింది.
Red and golden shade mix అయినప్పుడు వస్తుంది కదండి, అట్లాంటి షేడ్ అన్నమాట.
And
బాగా trendy shade.
proper bridal saree అండి.
హ్మ్. అవును.
అండ్ ఇంకొక సారీ వచ్చేసి మంచి లావెండర్ కి హాట్ పింక్ బార్డర్ అన్నమాట.
హ్మ్.
కంటెంపరరీ డిజైన్ ఇచ్చాం మనం. అటు ఫ్లోరల్ క్రీపర్స్ కాదు, బుటీస్ కాకుండా కొంచెం డిఫరెంట్ గా ఇచ్చాము.
కాదు, కాదు. ఎంత బాగుందో చూడండి ఇట్లా. హ్మ్. చాలా నీట్ గా ఉంది వీవింగ్ కూడా. అంటే మరీ పెద్ద పెద్ద బూటాస్తో హైలైట్ చేయకుండా చిన్నదిగా సింపుల్ గా బాగుంది.
అవునండి.
నెక్స్ట్.
సో నెక్స్ట్ వచ్చి మంచి పేస్టల్ కలర్ అండి. జనరలీ ఈ షేడ్ కాంజీవరంస్ లో చాలా రేర్ గా వస్తుంది.
అవును.
అందులోనూ మనకి silver zari, same family of the colour లోనే కొంచెం డార్క్ బోర్డర్ అన్నమాట.
బార్డర్ చేశారు.
ఎస్, ఇవి అన్ని మనకి సెవెంటీన్ ట్రిపుల్ నైన్ అండి. Limited time offer, women's day వరకు అన్నా కూడా స్టాక్ ఉంటేనే ఆఫర్ ఎక్స్టెండ్ చేయగలుగుతాం.
అవును. అంటే మరి పట్టు చీరలు కాబట్టి సింగిల్ సింగిలే ఉంటాయి.
అవును, సింగిల్ పీసెస్.
ఇది మళ్ళీ ఇంకొక పీస్ కావాలంటే కష్టం.
సో
చాలా బాగుంది. అంటే అంటే మల్టీ వీవింగ్ కూడా మల్టీ కలర్ కలర్ ఆ జరీ థ్రెడ్ యూజ్ చేసి చేశారు కదా. ఇట్లా కాంట్రాస్ట్ గ్రీన్ బార్డర్ ఇచ్చారు.
లిమిటెడ్ కలెక్షన్ ఉన్న అన్ని డిజైనర్ పీసెస్ లా ఉంటాయండి.
హ్మ్. ఇది చూ-
సో మంచి హాట్ పింక్ కి ఫ్లోరసెంట్ గ్రీన్ కాంబినేషన్ అన్నమాట. కొంచెం మెహందీ ఈవెంట్స్ కి, మనం ఎవరైనా పెళ్లికి కట్టుకోవడానికి చాలా బాగుంటుంది.
హ్మ్.
సో అన్ని బ్రైడల్ సారీసే. సో ఎవరికి ఏది పర్సనల్ టేస్ట్ ని బట్టి వాళ్ళు అది చూస్ చేసుకోవడమే. లైట్ పీచ్ కలర్.
చూసారా ఎంత బాగుందో? హ్మ్. చాలా ఎలిగెంట్ లుక్ తో అయితే ఉందండి. ఇలాంటి కలర్స్ అయితే ఇప్పుడు బాగా ట్రెండ్ లో ఉన్నాయి. ఇవన్నీ కూడా సెవెంటీన్ ట్రిపుల్ నైన్ లో వస్తాయి.
ఎస్, ఇది ఇప్పుడు గోల్డ్ సారీ అండి.
హ్మ్. హుహు.
స్కాలప్ డిజైన్ బనారసీలో వస్తుంది డిజైన్ ఎక్కువ స్కాలపింగ్ అండ్ పైతని బార్డర్ కాన్సెప్ట్ లో మనం కంచి పట్టులో త్రీ వీవింగ్ టెక్నిక్స్ ని మిక్స్ చేసి చేసిన డిజైన్ అన్నమాట ఆన్ టిష్యూ సారీ.
Hmm. ఆహా! హ్మ్. హ్మ్.
సో దీని ఎంఆర్పి ఫార్టీ థౌసండ్ అలా ఉంటుంది.
ఆ! ఇవి.
ఇప్పుడు ఆఫర్ లో సెవెంటీన్ ట్రిపుల్ నైన్ అంటే I think మంచి డీల్ అనే చెప్పాలి.
అది కూడా limited time Off.
Limited time. Yes, ఇది వచ్చి జామెట్రికల్ అబ్స్ట్రాక్ట్ డిజైన్ అండి.
హ్మ్.
ప్రాపర్ డిజైనర్ పీసెస్. ఎక్కువ ఫిల్మ్ స్టార్స్ అందరూ ఇలాంటివి ప్రిఫర్ చేస్తారు, కొంచెం స్టాండ్ అవుట్ అవటానికి ఉంటుంది అని.
యాహ్! సరే. హ్మ్.
సో ఎస్ ఎస్ సో మంచి ట్రెడిషనల్ బార్డర్ వస్తుంది.
సెలబ్రిటీ శారీస్ అని అందుకనే మనం కూడా సెట్ చేస్తుంది. ఈక్వల్ బోర్డర్, టూ సైడ్స్ కూడా ఈక్వల్ బోర్డర్.
ఇంకొక పాపింగ్ కలర్ అండి, స్కై బ్లూ కలర్ కి రేడియం గ్రీనిష్ ఎల్లో.
బాగుంది. హుహు.
ఇక్కడంతా సిల్వర్ జరీతో క్రీపర్ డిజైన్ ఇచ్చారు, కిందంతా మీనాకారి హైలైట్ చేశారు, త్రీ డి మీనాకారి డిజైన్ అని చెప్పి.
అసలు కాంబినేషన్ హైలైట్ ఉంది. అందులోనూ ఆ వీవింగ్ స్టైల్ కూడా.
మిడిల్లో అంతా సి- అంతా సిల్వర్ జరీ అండి. బార్డర్ లో తీసుకుంటే యాంటిక్ లుక్ వచ్చింది.
ఇచ్చారు. నెక్స్ట్ వచ్చి వింటేజ్ కలెక్షన్ అండి. మంచి ప్లమ్ వైన్ కలర్ కి డిజైనర్ పీస్ అన్నమాట. రెగ్యులర్ గా కాంజీవరంస్ ఇష్టపడని వాళ్ళకి one of the best option అని చెప్పొచ్చు.
ఆ!
అండ్ ఇక్కడ అంతా వచ్చి ఇదంతా వీవింగ్ అండి.
హ్మ్.
మనకి పెయింట్ లా are print
అలా కనబడుతుంది. బట్ అదంతా వీవింగ్. ఇది కూడా కొంచెం చిన్న బార్డర్ స్టైల్లోనే తీసుకున్నారు.
ఎస్, అండ్ పల్లూస్ అన్ని రిచ్ పల్లూస్ అండి. వన్ మీటర్ పల్లూస్. కొన్ని కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉన్నాయి, కొన్ని సెల్ఫ్ బ్లౌజెస్ ఉన్నాయి.
ఓకే.
అది కస్టమర్స్ కి మనం వీడియో కాల్ లో చూపిస్తాం అన్ని ఓపెన్ చేసి. అండ్ అదర్ వింటేజ్ సారీ, మంచి కల్నేతకి కలర్స్ కి గోల్డ్ అండ్ సిల్వర్ జరీ రెండు వచ్చాయి దీంట్లో.
Hmm.
బార్డర్ వచ్చి ట్రెడిషనల్ బార్డర్ ఇచ్చాము and gold zari. Yes, old style designs అన్ని తీసుకున్నారు.
సార్ అంటే బార్డర్ పెద్దదిగా వచ్చింది కదా, ట్రెడిషనల్ స్టైల్ శారీ చాలా బాగుంటుంది. అంటే ఇలాంటివి ఎన్నిసార్లు చూసినా ఇంకా మనకి బోర్ కొట్టదు. కంచి.
ఎస్, ఇప్పుడు సారీస్ లో కంచి పట్టూస్ లో ఎక్కువ మోడర్నైజ్ డిజైన్స్ వస్తున్నాయి కానీ మళ్ళీ these are coming back కదా. వన్ ఆఫ్ the
కొత్త కలర్స్ కోసం వన్ ఆర్ టూ ట్రై చేస్తామే తప్పితే ఇవైతే పక్కా ఉండాల్సింది.
అవును, అవును. ఇంకొక డిజైనర్ పీస్ అండి. లీఫ్ డిజైన్ వస్తుంది ఇక్కడ అంతా టిష్యూలో గోల్డెన్ జరీ ఉంటుంది. అండ్ అదే కలర్ లో కొంచెం డార్క్ కలర్ తీసుకుని బార్డర్.
బ్రైట్ తీసుకొని బార్డర్ ఇచ్చారు ఇట్లా.
ఎస్.
సో అన్ని కూడా ప్యూర్ అండి, జరీ బై జరీ శారీస్, ప్యూర్ శారీస్ చూడండి.
ఇది మన ఓన్ డిజైన్ అండి.
హుహు.
ట్రీ అండ్ వాటర్ కాన్సెప్ట్ లో ఇది- ఇదంతా వేవ్స్ అన్నమాట.
ఓకే.
మనం టిష్యూ జరీలోనే క్రియేట్ చేసాం.
తీసుకున్నారు ఇదంతా.
ఎస్.
అంటే జస్ట్ ఇలా ఇలా ఫ్లాట్ గా ఉన్నప్పుడు ఈ ట్రీ మాత్రమే అర్థమవుతుంది.
<laughs> ఇలా ఉంటే
ఇలా చూసినప్పుడు ఇక్కడ ఈ వాటర్ కాన్సెప్ట్ కూడా జరీ వీవింగ్ లో తీసుకున్నారు.
ఇక్కడ కంటెంపరరీ స్టైలింగ్ కాబట్టి బార్డర్ మనం ట్రెడిషనల్ డిజైన్ తీసుకున్నాము.
సెవెంటీన్ ట్రిపుల్ నైన్ అంటండి. నిజంగా బయట అంటే కొంచెం పెద్ద పెద్ద షోరూమ్స్ లో అట్లా చూస్తే to fifty thousand, sixty
Fif- After discount fifty sixty ఉంటాయండి చెప్పాలంటే.
చెప్తాను.
మనం కొన్ని నేమ్స్ తీయకూడదు కానీ but that's the standard pricing.
అంతేలే.
వాళ్ళ బిజినెస్ వాళ్ళది, మంది మంది. ఇది మళ్ళీ సెల్ఫ్ టోన్ మోనోటోన్ లో ఉన్న కంచి టిష్యూ సారీ అండి. సెల్ఫ్ లోనే మీనాకారి హైలైట్స్ ఇచ్చారు ఫ్లవర్స్ కి. Both the sides medium length border తీసుకున్నాము. ట్రెడిషనల్ డిజైన్, ఎలాంటి హైట్ ఉన్న వాళ్ళకన్నా కాంప్లిమెంట్ చేస్తుంది.
అవును. సెట్ అయి
మనం ఎక్కువ మీడియం లెంత్ are స్మాలే కాన్సన్ట్రేట్ చేస్తాం అనమాట. అండ్ ఇది ఇంకొక డ్యూయల్ టోన్ సారీ. సారీ అంతా లాంగ్ స్ట్రైప్స్ ఉంది, మంచిగా హైట్ ఎక్కువ కనిపిస్తుంది.
కనపడతారు. అవును.
అండ్ ఇక్కడ మనం త్రీ లో మీనాకారి డిజైన్ తీసుకున్నాము.
బార్డర్ కూడా ఆ లుక్ ఇట్లాగా జిగ్జాగ్ తీసుకునేసరికి.
ఇక్కడే తెలుస్తుంది మనకి, ఇక్కడ కుట్టు బార్డర్ అన్నమాట ఇది.
హ్మ్. అవును.
ఇక్కడే ఆ అటాచ్మెంట్ కనిపించేస్తుంది.
హ్మ్.
అన్ని ఇంటర్లాక్ వీవింగ్ తోనే ఉంటాయండి.
పెళ్ళిళ్ళకైతే చాలా అంటే గ్రాండ్ గా చాలా బాగుంటుంది.
యా. ఇది మనకి ఎప్పుడు ever green old traditional design అన్నమాట. మామిడి పిందెలు and that bunches design. Pink and green are evergreen combination కదా కంచి అందరికి బాగుంటుంది.
green కాంబినేషన్ ఎవరికైనా కూడా బాగుంటుంది.
Yes, this is one design.
సెవెంటీన్ ట్రిపుల్ నైన్లో మనకి ఆల్ ఓవర్ ఇండియాలో Free Shipping తో తీసుకోవచ్చు.
ఇది వచ్చి catalogue saree.
బార్డరేనా?
Yes, medium length border అండి. చెక్స్ డిజైన్, అక్కడక్కడ మనకి flower alternate buti and birds alternate buti.
మీనాకారిలో ఆ ఫ్లవర్ ని
ఎస్, దీనికి ఏ ఏ కలర్ బ్లౌజ్ తో అయినా మ్యాచ్ చేసుకోవచ్చు.
మ్యాచ్ చేసినా కూడా బాగుంటది.
ఇది కట్టుకున్నాకే అందంగా ఉంటుంది.
కొన్ని చీరలకి అవును, అంటే టూ త్రీ బ్లౌజెస్ మ్యాచ్ చేయొచ్చు, కొన్ని అలా వస్తాయి.
యా, ఇది లైట్ జామున్ కలర్ కి డార్క్ జామున్ కలర్ బార్డర్. ఇది అంతా ఒక ఆర్ట్ ఫామ్ లో ఉంది డిజైన్. ఏది మనకి స్పెసిఫిక్ గా రెగ్యులర్ డిజైన్ తీసుకోలేదు. ఒక డూడ్లింగ్ ఆర్ట్ కాన్సెప్ట్ లో వెళ్ళింది. దానికి మనం ట్రెడిషనల్ బార్డర్ తీసుకున్నాము. ఈ రెండు వచ్చి గద్వాల్ సారీస్ అండి విత్ కంచి బార్డర్స్. ఇవి కూడా ఇప్పుడు after discount seventeen triple nine. M R P వచ్చి ట్వంటీ ఎయిట్ థౌసండ్ ఉంది.
okay.
ఇందులో ఓన్లీ ఎక్స్క్లూజివ్ టూ పీసెస్ మాత్రమే ఉన్నాయి మన దగ్గర.
వెయిటింగ్.
ఎస్, ఈ టూ అన్ని, ఈ టూ పీసెస్ వచ్చి గద్వాల్.
సేమ్ ఆఫర్ లోనే ఇంకొన్ని మోడల్స్.
సేమ్ ఆఫర్ ఇందాక మనం కంచిపట్టు చూసాం కదండి, కొన్ని బెనారస్ లో కూడా ఉన్నాయి.
ఓకే.
ఇది pure handloom Banaras katan eight ply saree అండి. అంటే ఇంకొంచెం ఎక్స్ట్రీమ్ క్వాలిటీ ఉంటుంది అండ్ వీవింగ్ కూడా చాలా క్లోజ్ గా ఉంటుంది అండ్ ప్యూరిటీ ఎక్కువ ఉంటుంది పట్టులో. సో అది ఒక మంచి పిస్తా గ్రీన్ కి yellow colour border.
Rare colour combination.
అవునండి, అందులోనే మనకి లావెండర్ కలర్ లో డిజైన్స్ అన్ని డిఫరెంట్ ఉన్నాయి. దానికి కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చాము.
Border ఇది?
అవునండి, పైన చ- కింద ఈక్వల్ బార్డర్ అండ్ పళ్ళు కూడా కాంట్రాస్ట్ బార్డర్ కలర్ లోనే వచ్చింది. అండ్ బెనారసీస్ లో yeah sure
ఇలా చూస్తే, ఇలా చూస్తే బార్డర్ ఏంటో తెలుస్తుంది చూడండి. ఇలా ఉంటుంది ఇదన్నమాట.
yeah
ఇప్పుడు సేమ్ ఆఫర్ ఇప్పుడు seventeen
seventeen triple nine అండి. అండ్ బెనారసీలో పర్పుల్ కలర్ అనేది బాగా ఎక్కువ ఫేమస్ కదా. All over purple saree with gold and silver zari అండి.
సరీ
సింపుల్ బార్డర్, అదే సెల్ఫ్ బార్డర్. సో సెల్ఫ్ పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు ఉంటుంది.
సెల్ఫ్ లో తీసుకున్నారు.
Both the sides equal border అన్నమాట. అండ్ ఇంకొకటి బుటీ స్టైల్ కాన్సెప్ట్ లో peach colour, dark peach colour కి లైట్ లావెండర్ బార్డర్ అన్నమాట.
ఇలా ఇచ్చారు.
ఎస్,
బార్డర్ చూసేసరికి బాగా తెలుస్తుంది చూడండి.
అవును. సో బుటీ వచ్చి ఫ్లోరల్ బుటీ వస్తుంది, బార్డర్ ఇలా ఉంటుంది. Both the side same border ఉంటుంది. సారీ ఓవరాల్ లుక్ వచ్చి ఎస్.
లోటస్ ఫ్లవర్ ఇస్తారు. కలర్ పర్ఫెక్ట్ మ్యాచింగ్ చూడండి. బార్డర్ ఎంత చక్కగా కుదిరిందో ఇట్లాగా. అంటే రెగ్యులర్ గా చూసినట్టుగా ఏవీ లేవు చూడండి వీళ్ళ దగ్గర.
అండ్ ఇది వచ్చి మంచి గ్రీన్ కలర్ కి ఈ wine, light wine colour border ఇచ్చాము.
కల్నెత్త షేడ్ లో మిక్స్ అయినటువంటి కలర్.
ఎస్, సో ఈ ఇక్కడతో సెవెంటీన్ ట్రిపుల్ నైన్ సారీస్ అన్ని లాస్ట్ అండి. బెనారసీస్ లో కూడా మనకి సెవెంటీన్ ట్రిపుల్ నైన్ ఆఫర్ లో ఉన్నాయి. Next twenty four thousand sarees చూద్దాము. వెరీ లిమిటెడ్ స్టాక్ ఉంది వాటిలో కూడా, అవి చూద్దాం. ఇవి వచ్చి ట్వంటీ ఫోర్ థౌసండ్ అండి, ఫ్లాట్ రేట్. ఎంఆర్పి వచ్చి థర్టీ నైన్ థౌసండ్ ఇది.
ఓకే.
సో మనకి మంచి ప్రైసింగ్ వస్తున్నట్టు. ఒరిజినల్ జరీస్ అండి, అన్ని జరీ బై జరీ, ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు కాంచీవరం సారీస్ అన్నమాట. ఇవి మనం సారీస్ కొన్ని ఓపెన్ చేసి చూపిద్దాం మీ ఆడియన్స్ కి.
ఓకే.
సో ఎందుకంటే మనకి కొన్ని చూడడానికి ఒకే డిజైన్ ఉండొచ్చు, బట్ ఆ జరీ క్వాలిటీ అనేది, ప్యూరిటీ అనేది వేరు.
అవును. సో ఇది పళ్ళు. మనం కస్టమైజేషన్ కూడా చేసినప్పుడు ఏమవుతుంది అంటే పళ్ళులో ఆర్ బార్డర్ లో ఉన్న డిజైన్స్ ని తీసుకొని మనం డిజైన్ డెవలప్ చేసి కస్టమైజ్ చేస్తాం అన్నమాట.
ఆ! ఆ!
సో ఇలా ఉంటుంది ఓవరాల్ సారీ లుక్ వచ్చేసి చూడొచ్చు. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్టయితే మనకి ఇంకా లూమ్ మీద నుంచి తీసిన ఫోల్డింగ్ మార్క్స్ కూడా పోలేదు, అంత ఫ్రెష్ స్టాక్ అన్నమాట ఇది.
హ్మ్.
బట్ ఇంకా లిమిటెడ్ పీసెస్ వస్తాయి కాబట్టి వీవింగ్ సారీస్ అన్నప్పుడు ఇంకా అవి కూడా మనం ఆఫర్ లో ఇస్తున్నాము.
లేటెస్ట్ డిజైన్స్ శారీస్.
అవునండి, అవును. ఇది వచ్చి మనకి పిస్తా గ్రీన్ కలర్ టిష్యూ బేస్ మీద విత్ స్కై బ్లూ బార్డర్ అన్నమాట.
హుహు.
సారీ ఓపెన్ చేసి చూద్దాం. సారీ అంతా ఇలా సిల్వర్ సారీ ఉంటుంది అండ్ పళ్ళు వచ్చి ఇలా
ఇలా. లుక్ అయితే ఓవరాల్ గా ఇలా అయితే ఉంటదండి.
బ్లౌజ్ వచ్చి సెల్ఫ్ టిష్యూలో ఇచ్చారండి.
హ్మ్.
ఇక్కడ ప్లెయిన్.
ప్లెయిన్ చూసుకుంటాము ఇట్లా.
సో ఇవి యాక్చువల్ గా బయట మార్కెట్ లో సిక్స్టీ థౌజండ్ అలా ఉంటాయి.
హ్మ్.
బట్ మన ప్రైసింగ్ బయటతో కన్నా చాలా రీజనబుల్ ఉంటుంది. ఇది వచ్చి మనకి బెనారసీ స్టైల్లో రంకాట్ డిజైన్ అంటారు, బట్ మనం కంచి పట్టులో చేసామన్నమాట. ఇలా మల్టీ కలర్ థ్రెడ్ ఎంబ్రాయిడ్ వర్క్ ఉంటుంది, వీవింగ్ ఉంటుంది.
హ్మ్.
ఏ కలర్ బ్లౌజ్ తో అన్నా పేరప్ చేసుకోవచ్చు. So sari very pleasing colour అండి.
Colour
సారీ ఓవరాల్ లుక్ వచ్చి ఇలా ఉంటుంది. లాస్ట్ సీజన్ వరకు మనకి ఏంటంటే ఫ్లవర్ డిజైన్స్ ఎక్కువ వచ్చినాయి, ఇప్పుడు ఏంటంటే బర్డ్ డిజైన్స్ ఎక్కువ వస్తున్నాయి అన్నమాట. సో పళ్ళు వచ్చి ఇలా ఉంటుంది, మొత్తం సిల్వర్ జరీ,
సిల్వర్ జరీ ప్లస్ ఇక్కడ ఈ ఫ్లవర్స్ కి, బర్డ్స్ కి, పికాక్స్ కి అంతా మీనా వీవింగ్ తీసు
మీనా వీవింగ్ అండి. అవును, కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ తీసుకొని హైలైట్ చేసుకుంటే చాలా ఎలిగెంట్ లుక్ వస్తుంది.
మ్యాచ్ చేసుకోవచ్చు.
So this is the overall look of the sari.
మీకు వర్క్ ఏదైనా కావాలన్నా కూడా సజెస్ట్ చేస్తారండి. కస్టమైజేషన్ కూడా చేస్తారు.
ఇది ఇంకొక సారీ అండి. ఆ ఇది యాక్చువల్లీ బాగా హిట్ అయ్యే కలర్.
అవును.
వేసుకున్న తర్వాతే దీని లుక్ అనేది ఎలివేట్ అవుతుంది.
లుక్ అనేది
మోనోటోన్ కలర్ అండి, మంచి జ్యువెలరీతో హైలైట్ చేసుకోవచ్చు. సారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది.
కొన్ని కలర్స్ చూసినప్పటికల్లా కట్టుకున్నప్పుడు ఆ లాంటి వాటిల్లో ఇదండి.
కట్టుకుని అవునండి, yes. So sari overall look ఇలా ఉంటుంది అండ్ పళ్ళు వచ్చి ఇలా
చూడండి.
అన్ని హై రిచ్ పళ్ళుస్ ఉంటాయండి. వన్ మీటర్ మినిమం పళ్ళుస్ ఉంటాయి. దీనికి యాక్చువల్ గా కాంట్రాస్ట్ కన్నా సెల్ఫ్ బ్లౌజ్ వెళ్తేనే చాలా ఎలిగెంట్ గా ఉంటుంది.
ఆ! ఈ కలర్‌కి మాత్రం సెల్ఫే వెళ్ళాలి. అలాగే బావుంది.
అవును. అండ్ ఇంకొక సారీ చూద్దాం. ఇంకా టూ లాస్ట్ సారీస్ ఉన్నాయండి.
హ్మ్.
సో ఇది ఒక సారీ.
హ్మ్.
బుటీ వచ్చి మనకి పైనుంచి కింద వరకు గ్రెడేషన్ లో అంటే తగ్గుతూ పెరుగుతూ ఆ కాన్సెప్ట్ లో వస్తుంది.
హ్మ్. అలా ఇచ్చి హ్మ్.
కాపర్ జరీ ఉంది సారీ అంతా.
హ్మ్.
అక్కడక్కడ మనకి పింక్ థ్రెడ్ వీవింగ్ కనిపిస్తుంది.
హ్మ్. పింక్ జరీ అంటాం కదా!
ఎస్.
అట్లా ఇచ్చారు.
పైన మన మీడియం లెంత్ బార్డర్ ఉంది, కింద కూడా టూ లాంగ్ బార్డర్ తీసుకోలేదు.
హ్మ్.
ఇక్కడ అంతా డిజైన్ కొంచెం యూనిక్ గా ఇచ్చారు కాబట్టి బార్డర్స్ లో మనం ట్రెడిషనల్ గా వెళ్ళిపోయాము. సో ఇది ఓపెన్ చేసి చూసినట్టయితే కనుక పళ్ళు మనకి ఇలా బ్రొకేడ్ లో ఇచ్చారండి.
పళ్ళు ఉమ్, చిన్న
కొంచెం సింపుల్ పళ్ళు, ఎందుకంటే ఆ బార్డర్ తో మ్యాచ్ చేయాలి కాబట్టి డిజైన్ తో.
ఉమ్,
బ్లౌజ్ కూడా బ్రొకేడ్ లో వచ్చేసింది.
అంటే పళ్ళులో చిన్న బూటాస్ ఏవైతే తీసుకున్నారో అట్లాగే తీసుకున్నారు.
ఎస్, దీనికి వర్క్ లేకపోయినా కూడా సేమ్ అదే కుట్టించేసుకోవచ్చు.
మీరు కలర్స్ చూసినా డిజైన్స్ చూసినా అన్ని కూడా యూనిక్ గా ఉన్నాయి.
And one saree the best colour combination అండి. మంచి రాయల్ బ్లూ కి సిల్వర్ జరీ అండ్ అక్కడక్కడ కాంట్రాస్ట్ లో meenakari highlights and traditional border and contrast bright red colour అన్నమాట.
Meena
ఈ సారీ డే టైమ్ ఈవెంట్స్ కి అమేజింగ్ ఉంటుంది అనమాట. కట్టుకుంటే ఇంకా మనమే కనిపిస్తామంటారు కదా.
కనపడతాము.
అండ్ that అవును బాగుంటుంది.
ఎక్కువ జ్యువెలరీ వేర్ చేయకపోయినా ఈ శారీ లుక్ అనేది బాగుంటుంది.
పళ్ళు very rich and very grand. ఈ పళ్ళులో ఏదైతే ఈ చిన్న డిజైన్ ఉందో దీన్ని మనం ఆల్ ఓవర్ బ్లౌజ్ హైలైట్ చేయించుకున్నాము అంటే ఇంకా అన్బీటబుల్ కాంబినేషన్ అన్నమాట.
సూపర్ ఉంటుంది లుక్ అనేది.
So this is the overall look of the saree అండి. ఇవి అన్ని ఇప్పుడు మనం చూపించినవన్నీ last six pieces are for flat twenty four thousand after discount.
So ఇలా అంటే limited stock, limited period offer కూడా.
అవునండి,
సో ఏంటంటే మనకి తక్కువ అంటే లిమిటెడ్ క్వాలిటీ అంటే ఆ, ఇంకా లేవా ఏంటి అలా అనుకోవచ్చు. కాకపోతే సెలెక్టెడ్ పీసెస్ మీరు చూస్తున్నారు కదా, ఎంత బాగున్నారు. మనం ఆల్రెడీ చూసి చూసి బోర్ కొట్టిన కలర్స్, బోర్ కొట్టిన డిజైన్స్ అలా కాకుండా ఈ వెడ్డింగ్ సీజన్ కి తగ్గట్టుగా అది కూడా ఉమెన్స్ డే సందర్భంగా స్పెషల్ ఆఫర్ లా ఇస్తుంది. లెవెన్ థౌసండ్ నుంచి
ట్వంటీ ఫోర్ థౌసండ్.
సో ఇంకా మన దగ్గర ఫ్యాన్సీ శారీస్
ఫ్యాన్సీ అవి కూడా ఉన్నాయండి. అవి కూడా నెక్స్ట్ వీడియో.
నెక్స్ట్ సో చూసారు కదా, ఒకసారి విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే మెయిన్ పట్టు చీరలు అన్నప్పుడు మనం వచ్చి చూస్తేనే ఆ సాటిస్ఫాక్షన్ ఏర్పడుతుంది. లేదా కుదరలేదు అనుకుంటే హ్యాపీగా ఆన్లైన్ లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. లాస్ట్ టైం చూపిస్తాను.
ఎస్, ఇది మనకు ఒక యుఎస్ కస్టమర్ అండి, ఆన్లైన్ లోనే చూసి ఆర్డర్ చేశారనమాట. ఇది మన దగ్గరే కొన్న సారీ కూడా మనకే ఆర్డర్ కస్టమైజేషన్ ఇచ్చారు.
ఓకే.
ప్యూర్ గోల్డ్ జరీ కాంజీవరం సారీ, టిష్యూలో ఉంది. కొంచెం యూనిక్ కాన్సెప్ట్. సారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ ని ఆవిడ కొంచెం సింపుల్ గా ఇష్టపడే పర్సన్.
ఓకే.
సో మనం ఈ బార్డర్ లో ఉన్న డిజైన్ ని వీ రెండింటిని మిక్స్ అండ్ మ్యాచ్ చేసి నెక్ లైన్ కి డిజైన్ చేసామన్నమాట.
ఇది శారీలో వచ్చిన బ్లౌజ్ ఏనా?
సారీలో బ్లౌజ్ పీస్ అది. అండ్ ఇక్కడ ఏదైతే థ్రెడ్స్ ఉన్నాయో ఆ థ్రెడ్స్ కలర్ తీసుకొని మనం థ్రెడ్స్ యూజ్ చేయడం జరిగింది. సేమ్ డిజైన్ మనం స్లీవ్ లైన్ కి ఇచ్చాము. అండ్ సెంటర్ లో ఒక మోటివ్ కస్టమర్ రిక్వైర్మెంట్ అన్నమాట. సో దానికి తగ్గట్టుగా డిజైన్ చేసాము.
చీరలో ఉన్న కలర్సే కరెక్ట్ గా తీసుకొని చాలా బ్యాక్ సైడ్ బాగుందండి ఒకసారి.
ఎస్, బ్యాక్ వచ్చి నెట్ కా నెట్ అడిగారు కస్టమర్. బుటీస్ ఇచ్చాము, హైలైట్ చేసాము. అండ్ కస్టమర్ కి కట్టుకోవడానికి బెల్ట్ కూడా అడిగారు. ఇప్పుడు బాగా ఫేమస్ కదా ఈ డిజైన్స్ అన్ని. సో సేమ్ థ్రెడ్ కాంబినేషన్స్ తో మనం ఇలా డిజైన్ చేసాం అనమాట, కొంచెం కాంట్రాస్ట్.
ఇది కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఉంది కాబట్టి colour అది పర్ఫెక్ట్ గా మ్యాచ్ అయ్యింది.
Yes yes యా
చీర డిజైన్ కానీ చీర కలర్ కూడా చాలా యూనిక్ గా ఇయర్స్ చూసినట్లేదు, చాలా రేర్ గా ఉంది.
అవునండి. అవును.
డిజైనర్ పీసెస్ వస్తుంటాయి కదా పట్టులో, అలాంటి స్టైల్ ఇలాంటివి చాలా ఉంటాయి. ఇన్ కేస్ మీరు కూడా ఇట్లా కస్టమైజేషన్ చేయించుకోవాలి, పిల్లల కోసం మెయిన్ ఏంటంటే స్పెషల్ గానే కొంచెం నీట్ గా బాగుండాలి, అందరి దగ్గర ఉన్నది మన దగ్గర ఉండాలి ఆలోచిస్తాం.
అవును అవును.
అలా కావాలి అనుకుంటే మాత్రం ఒకసారి డెఫినెట్ గా విజిట్ చేయండి హారికారెడ్డి డిజైన్స్. లాస్ట్ అండి, అడ్రస్ చెప్పడం మర్చిపోయాను.
Sure.
Sun city.
Sun City, Bandlaguda Jagir, Hyderabad.
ఇంకా క్లియర్ గా కావాలి అంటే డిస్క్రిప్షన్ లో లొకేషన్ లింక్ అవన్నీ కూడా ప్రొవైడ్ చేసేస్తాను. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.